కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ap cabinet ఈరోజు సమావేశం కాబోతా ఉంది. ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో వాటన్నిటిలో ఐదు ఫైల్స్ మీద ఇప్పటికే సంతకాలు జరిగిపోయాయి. ఇక మహిళలకే ఉచిత బస్సు ప్రయాణం వచ్చే నెల నుంచి ప్రారంభం కాబోతా ఉంది. ఇప్పటికే పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెరిగింది, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు అయింది. ఏదైతే పెన్షన్ బకాయిలు కూడా మూడు నెలలు కల్పిస్తా ఉన్నారు కాబట్టి మొదటి నెలలో ఏడు వేలు వస్తాయి, ఆ తర్వాత నెల నుంచి నాలుగు వేలు నాలుగు వేలు వస్తాయి. వికలాంగులకి దివ్యాంగులకి వీళ్ళకి ఆరు వేలు వస్తాయి. ఇక ఏదైతే నైపుణ్య గణన, దాదాపు రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మంది యువత చదువుకొని స్కిల్ లేకపోవడం వల్ల గాలికి తిరుగుతూ ఉన్నారో వాళ్ళందరికీ మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ సంస్థల్లో వాళ్ళని జాయిన్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీంతోపాటు కోరుకున్న మద్యం అందుబాటులోకి రాబోతూ ఉంది. అంతేకాదు, సూపర్ సిక్స్లో భాగంగా మెగా డిఎస్సి కూడా విడుదలైంది. టెట్ కూడా మరలా నిర్వహించి వారిని కూడా డిఎస్సి రాసుకునే విధంగా అవకాశం కల్పించబోతా ఉన్నారు. ఇక మహిళలకి వచ్చే నెల నుంచి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేందుకు ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఆరు పథకాల్లో ఐదు పథకాలు జూలై నుంచే అమలు చేసేందుకు ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారు. ఒకే ఒక్క పథకం మాత్రం అది కొంచెం లేటుగా ప్రారంభం అయ్యే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో కొద్ది రోజుల్లోనే మహిళలు ఏ బస్సు అయినా అమరావతి, స్కానియా ఇలాంటి బస్సులు తప్ప మామూలుగా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, డీలక్స్ ఈ మూడు బస్సుల్లో ఎక్కడైనా ఎక్కొచ్చు, ఎక్కడైనా దిగొచ్చు. రాష్ట్రం అంతా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలంతా వారందరికీ జూలై మొదటి వారంలోనే అవకాశం కలగబోతా ఉంది. ఈరోజు క్యాబినెట్లో మరికొన్ని కొత్త నిర్ణయాలు కూడా ఉంటాయి. ఆ నిర్ణయాల మీద మరో వీడియో చేస్తాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.